BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు అసలైన రాజు ఎవరు అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. రాజు అనేటప్పటికీ ఒక కోట ఉండాలి, ఒక మహారాణి ఉండాలి, చుట్టూ పరివారం ఉండాలి, సామంతరాజులు ఉండాలి. ఇవన్నీ కూడా మనం అనుకునేవి. కానీ ఇవన్నీ భౌతికమైన క్షణికమైన పదవులు. అసలైన రాజు లేదా చక్రవర్తిగా ఉండాలి అంటే ఆయన ఎలా ఉంటారు, ఏమిటి అన్నది ఈరోజు ఒక మహోన్నత ఆధ్యాత్మికవేత్త గురించి తెలుసుకుందాం. ఆయనే స్వామి రామతీర్థ. ఒకసారి స్వామి రామతీర్థ జపాన్లో తన ఆధ్యాత్మిక ప్రసంగాలన్నీ ముగించుకుని అమెరికా వెళ్తుంటారు. ఆ వెళ్తున్న సందర్భంలో పడవ పై భాగంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఆ లేలేత సూర్యకిరణాలు ఆ సముద్రం మీద పడుతుండగా ఆ సముద్రంలో ఉండే ఆ అలలన్నీ కూడా ఎర్రటి సింధూర రంగులో కనిపిస్తుంటే తదాత్మక దృష్టితో దాన్నే గమనిస్తూ అట్లా చూస్తున్నాడు ఆయన. ఆయన ఆ విధంగా పారవస్యం చెందుతుంటే ఆ ఓడ శాన్ ఫ్రాన్సిస్కో చేరుతుంది. అందరూ కూడా తమ తమ బ్యాగులను సామాన్లను సర్దుకుంటూ దిగే హడావుడిలో ఉంటే రామతీర్థ ఇవేమీ పట్టించుకోకుండా ఆ సాగరం వంకే అలా తదేక దృష్టితో చూస్తుంటాడు. అది గమనిస్తున్న ఒక విదేశీయుడు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి శాన్ ఫ్రాన్సిస్కో వచ్చేసాం, మీ సామాన్లన్నీ సర్దుకోండి అని అంటాడు. ఆ విదేశీయుడు వంక స్వామీజీ చూస్తూ అతనితో అంటాడు, నాకంటూ సామాన్లు ఏమీ లేవు, ఉన్నది నేనే, నేనే సామాను అంటాడు ఆయన. ఆశ్చర్యంతో ఆ విదేశీయుడు అంటాడు, అంటే నిత్యావసర వస్తువులు అని చెప్తూనే స్వామీజీ మాట్లాడే లోపల అదే డబ్బు, బట్టలు ఇట్లాంటివి కనీసం ఉండాలి కదా అంటాడు. దానికి మళ్ళీ స్వామి రామతీర్థ మాట్లాడుతూ, నా దగ్గర డబ్బులంటూ ఏమీ లేవు, బట్టలంటారా నా ఒంటి మీద ఉన్న బట్టలే నా బట్టలు, అంతకుమించి నాకు బట్టలు లేవు అంటాడు. దాంతో అతను ఆశ్చర్యానికి లోనై వెంటనే డబ్బు లేకుండా ఎలా జీవిస్తారు అంటాడు. దానికి స్వామి రామతీర్థ చిన్న చిరునవ్వుతో, నన్ను ఆరాధించేవారు అనేక మంది ఉన్నారు, నాకు ఏది కావాల్సి వచ్చినా ఆకలి దాహం మొత్తం అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు అంటాడు. మరి మీ ఇల్లు ఎక్కడ, మీ నివాసం ఎక్కడ అని చెప్పి మళ్ళీ ఆ విదేశీయుడు అడుగుతాడు. నాకు ఇల్లు అంటూ లేదు, ఆ ఇల్లు అనే ప్రహారీ గోడను బద్దలుగొట్టి ఈ ప్రపంచాన్నే నా ఇల్లుగా చేసుకున్నాను అంటాడు. దానికి మరింత ఆశ్చర్యంతో ఆ విదేశీయుడు వెంటనే అడుగుతాడు, మీకు ఈ అమెరికాలో ఎవరైనా స్నేహితులు ఉన్నారా అంటాడు. దానికి చిన్న చిరునవ్వుతో స్వామీజీ చెప్తాడు, అవును ఉన్నాడు ఒకడు అంటూ ఆ విదేశీయుడి భుజం మీద చేయి వేసి, నువ్వే నా స్నేహితుడివి అంటాడు. అమాయకం పారదర్శితో కూడిన ఆ మాటలకి తన్మయత్వం చెందిన ఆ విదేశీయుడు ఆయన కూడా తీసుకుని వెళ్ళిపోయి ఆయన ఇంటిలోనే ఉంచుకుని ఆయనే స్వామీజీతో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అనేక సంస్థలు కూడా నెలకొల్పడం జరుగుతుంది. అందులో ప్రధానమైనది హెర్మెటిక్ బ్రదర్హుడ్. దాని ద్వారా అనేక దేశ విదేశాల్లో కూడా అనేక ఆధ్యాత్మిక సంస్థలు స్వామి రామతీర్థ నెలకొల్పడం జరిగింది. ఒకసారి స్వామి రామతీర్థ ఫోర్ట్ షేడ్ నుంచి భారతదేశానికి తిరిగి వస్తుంటే దాంట్లోనే లార్డ్ కర్జన్ ఉన్నాడని చెప్పి తెలిసింది. తెలిసిన తర్వాత స్వామి రామతీర్థ అంటాడు, ఒకే ఓడలో ఇద్దరు రాజులు నడవడం కుదరదు, కాబట్టి నేను వెళ్ళను, ఆ ఓడను వెళ్ళిపోలేను అని చెప్పి ఆ ఓడ ఎక్కకుండా తర్వాత ఆయన ప్రయాణం చేస్తాడు. ఆయన ఎప్పుడు తనను తాను బాద్షా రామ్ అని పిలుచుకునేవాడు. బాద్షా అంటే చక్రవర్తి. చక్రవర్తి దేనికి అంటే అవధులు లేని అనంత విశ్వానికి. ఆ స్థితి ఎప్పుడు వస్తుందంటే ఆధ్యాత్మికంగా వికాసం చెందినప్పుడు.
ఆ విధంగా స్వామి రామతీర్థ అమెరికా, జపాన్, జర్మనీ అలాగా అనేక దేశాలలో అనేక ఆధ్యాత్మిక సంస్థలను నెలకొల్పి అనేక మంది ప్రేరణకిచ్చి ఒక ఆధ్యాత్మిక చక్రవర్తిగా వెలుగొందడం జరిగింది. కాబట్టి అటువంటి మహోన్నతులు పుట్టిన మన భారతదేశంలో మనం జన్మించడం ఒక అదృష్టమైతే, అట్లాంటి మహోన్నతుల గురించి తెలుసుకోవడం మరీ అదృష్టం. కాబట్టి ఈ వీడియో ద్వారా స్వామి రామతీర్థ గురించి మనం తెలుసుకున్నది మనం వినడమే కాకుండా మన వికాసానికి దాన్ని వినియోగించుకుని పక్క స్నేహితుల యొక్క వికాసానికి కూడా ఇటువంటి సంఘటనలు తెలియజేస్తే ఈ BODHI BECKONS యొక్క లక్ష్యం నెరవేరుతుందనేది చిన్న ఆశ. మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలతో సెలవు.